హాయ్ లోకేష్ బ్రో హ్యాపీ బర్త్డే ఇప్పటి వరకు నువ్వు చేయలేనిది చేసావో లేదో ఎవరికి అర్థం కాదు కానీ నీ వాళ్ళు మాత్రం చేశావని ఖచ్చితంగా నమ్మేది ఒకటి ఉంది అదే నీ పాదయాత్ర నీ పుట్టిన సందర్భంగా నీ పాదయాత్ర చెప్పుకుందాం పాదయాత్రలో ప్రాణాలు మింగేశావు స్కాము కోట్లు మింగేశావు ఇరవై మూడో తారీఖు పుట్టి ఇరవై మూడు సీట్లతో తెలుగుదేశం పార్టీని మింగేశావు క్యాపిటలిస్టులతో అమరావతి అనే క్యాపిటల్ మింగేశావు ఆంధ్ర బోర్డర్స్ కూడా తెలియని నిన్ను తీసుకొచ్చి పాదయాత్ర పేరుతో ప్రజల మీద వదిలాడు బాబు అదే చంద్రబాబు ఇక్కడ కామెడీ ఏంటంటే నీతో పాటు నడిచే వాళ్ళు చచ్చినట్టు నడవాల్సిందే అది మన సరిహద్దులు కాదు బాబు అని చెప్తే కొడతావు కింద పడిపోయావు కదా అని లేపితేడతావు అసలు మన గొప్పకి ఈ పాదయాత్ర చేయాలనే ఆశ కాని ఈ పాదయాత్ర ప్రజల్లో ఆదరణ పొందాలనే కాంక్ష గాని పుట్టడానికి ఒక నిజం దాగుంది అది ఎవరికి తెలియని నిజం ఆ నిజాన్ని పత్రిక సందర్భంగా నేను బయట పెట్టాలనుకుంటున్నాను ఆయన తన షమ్ యొక్క చేసిన పాదయాత్రను చూసి షమ్మి యొక్క ఇచ్చిన పాదయాత్ర మీద స్పీచ్ కి ఇన్స్పైర్ అయ్యి పాదయాత్ర మొదలు పెట్టాడు అసలు పాదయాత్ర అంటే ఏంటంటే పాదాల మీద నడిచే యాత్ర అని ఆవిడ ఎప్పుడైతే చెప్పిందో లోకేష్ అప్పుడే పాదయాత్ర చేయాలని నిర్ణయం నిర్ణయించుకున్నాడు పాదయాత్ర అంటే నెలల తరబడి కారులో తిరగకుండా కుటుంబాన్ని వదిలి చేసే యాత్రే పాదయాత్ర అసలు అన్ని రోజులు పాదయాత్ర చేసి కారులో కూర్చుంటే కారు యాత్ర సహించదు కడుపులో తిప్పుతుంది దట్ ఈస్ పాదయాత్ర షమ్మి అక్క చెప్పిన పాదయాత్ర గురించి గాని షమ్మి అక్క చేసిన పాదయాత్ర గురించి గాని ఆదరణను చూసి తట్టుకొని లోకేష్ తను కూడా పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను ఎక్కడున్నా బ్రో ఈ మధ్య ఎక్కడ కనిపించట్లేదు ఈగర్లీ వెయిటింగ్ ఫర్ యూర్ ట్రోల్స్ కమ్ ఫాస్ట్ బ్రో వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే బ్రో హ్యాపీ బర్త్డే పప్పు